ఫ్రెండ్స్, ఈ వీడియో నేను మన అలుమున revanth reddyకి కౌంటర్ ఇచ్చుకుంటా పెడుతున్నా. ఆయనకు పెట్టిన కౌంటర్లని నేను కార్లోనే పెట్టిన, ఎందుకంటే ఆయన అవకాశం గింతే. ఆయన కోసం పెద్ద ప్రిపేర్ అయ్యి చేసేది ఏముండదు. ఆయన చెంచా పెట్టి గీక్తే కంకిలో పొట్టు సబ్జెక్టు చటాకు ఉండదు. అలా ఒకటే మాటలు చెప్తున్నా. ఇక ఆయన ఏమంటాడంటే, తెలంగాణలో ఒక పత్రిక ఉన్నది కాంగ్రెస్ వాళ్ళకి, ఏంటంటే రేవంత్ జ్యోతి, అదే ఆంధ్రాకే ఊడిపడ్డ ఆంధ్రజ్యోతి. ఆ పచ్చ మీడియా ఆయనని పెంచి పోషిస్తుంటారు, తీర్థం పోసుకుంటా. ఎందుకు పోస్తుందో అన్నది అర్థం కాదు. ఈయన ఏ చెడ్డ వేసుకున్నా పచ్చ చెడ్డి మాత్రం పక్కా ఉంటుంది ఈయన. అయితే ఇక ఆయన కథనాలు ఎట్లా వస్తాయని అంటే, ఇప్పుడు ఆ రేవంత్ జ్యోతికి ఈడ ఉన్న పిసిసి అధ్యక్షుడు revanth reddyకి నేను ఒక క్వశ్చన్ ఏమేస్తున్నానంటే, మ్యాటరు ఇన్వెస్టిగేషన్లు ఉన్నది, విచారణలు ఉన్నది. విచారణలు ఉన్నప్పుడు ఈ అడ్డమైన కథనాలు మీరు పేపర్లలో రాసుడు కరెక్టా? అడ్డమైన ఆరోపణలు చేసుడు కరెక్టా? విచారణ చేసిన తర్వాత ఆ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏ కరెక్టివ్ యాక్షన్ తీసుకోవాలనో ఏ కౌంటర్ యాక్షన్ తీసుకోవాలనో వారు తీసుకుంటారు. మీరెందుకు దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి తోడు పింక్ అక్షరాలల్లా, అంటే దీని Congress BRS nexus, Congress BRSS nexus ఆ ఫాంట్లో కనిపిస్తుంది మీకు. ఓ revanth reddy పెద్ద ఫోటో పెట్టి రాస్తారు. ఎవరు? రేవంత్ జ్యోతి పత్రిక. ఏమని రాస్తుంది అని అంటే, కేసీఆర్ అంటే తన బిడ్డను అరెస్ట్ చేపిస్తాడట, 2 నెలలు జైల్లో పెట్టిస్తాడట, సానుభూతితో మళ్ళీ పవర్లోకి వస్తాడట. revanth reddy గారు మొన్న మీరు కూడా ఒక ఫోటో ఎత్తుకున్నారు, మీ మనమడదో మనమరాలదో, నాకు కూడా మంచిగా అనిపించింది. ఎట్లానంటే పాలిటిక్స్ పక్కకు పెడితే ఫ్యామిలీ ఫ్యామిలీ ఎవరికైనా కదా. నేనేమంటున్నా, మళ్ళీ నీకు కూడా సీఎం కావాలని బాగా షోకున్నది కదా, నీ కుటుంబ సభ్యులను ఎవరినన్నా నువ్వు అరెస్ట్ చేయించుకోరాదు. రాబర్ట్ వాద్రా మీద కూడా ఒక కుంభపోతు ఆరోపణలు ఉన్నాయి కదా, మళ్ళీ ప్రియాంక వాద్రా అనే జాతీయ అల్లుడు రాబర్ట్ వాద్రా ఉన్నాడు కదా, ఆయన మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి కదా, ఆ ఆరోపణలు చేసి ప్రియాంక వాద్రాని అరెస్ట్ చేయమన్నట్టు మళ్ళీ జాతీయ సింపతి వస్తుంది మీకు కూడా. ఏం మాట్లాడతావన్నా నువ్వు, నాకు అర్థం కాదు. ఇప్పుడు కవిత, mlc kavitha గారి పైన ఏదైనా విచారణ జరిగితే మీకేడ మండుతుంది, ఎందుకు మండుతుంది? మీకు ఏడ మండుతుంది, ఎందుకు మండుతుంది? ఇలా అడుగుతుంది తెలంగాణ. మీకెందుకు ఓ లగలగలగ ఎగురుతున్నారు ఇట్లా? మీకు mlc kavitha గారికి ఉన్న బిజినెస్ లావాదేవీలు ఏంది ఇలా అడుగుతుంది తెలంగాణ. మీకు ఉచ్చులు ఎందుకు లేస్తుంది అలా అడుగుతుంది తెలంగాణ. ఈ ప్రశ్నలు ఏంటి? ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ నెక్సెస్ కొత్తగా చెప్పాల్సిన అక్కర్లేదు రేవంత్ అన్న. ఎందుకనంటే ఓటుకు నోటు కేసులలో ఆరోపణలు ఉన్న దొంగవని నీ మీద ఆరోపణలు ఉన్నాయి. మళ్ళీ కేసీఆర్ గారు దీన్ని ముంగడికి ఎందుకు తీసుకోబోతలేరు, మిమ్మల్ని లోపల ఎందుకు వేస్తలేరు? ఇది ఫస్ట్ క్వశ్చన్. ఇది ఈ కేసు నువ్వు లోపల వేయించి మీ కుటుంబ సభ్యులను నువ్వు లోపల కోరాదు, మళ్ళీ సింపతి వస్తుంది కాంగ్రెస్ మీద, చూద్దాం. అంటే నువ్వు ఏమనుకుంటున్నావు, తెలంగాణ ప్రజలకు లంగలకు లక్షణ పరులకు తేడా లేదు తెలియదు అనుకుంటున్నావా? తెలంగాణ ప్రజలు అంతా ఏమంటారు చైతన్యవంతులు కాదని అనుకుంటున్నావా? చెడ్డీలు మార్చుకున్నంత మాత్రాన నీ చేతలు మారతలేవు రేవంత్ అన్న. ఏం మాట్లాడుతున్నావయ్యా అడుగుతుంది తెలంగాణ. జర మారు. మ్యాటర్ ఎంక్వైరీలు ఉన్నప్పుడు, ఇన్వెస్టిగేషన్లు ఉన్నప్పుడు, విచారణలు ఉన్నప్పుడు జర నోటికి తాళం వేసుకో, ఇష్టం వచ్చినట్టు ఎగరకు. ఎంత నువ్వు గంతనే ఉండు, ఊకుకి ఎగిరినావు అనుకో మళ్ళీ ఏమన్నా అటు ఇటు అవుతుంది పెయిల, యాది పెట్టుకో.